Hi అండి, welcome back to Aha Bhale Ruchi. ఎండాకాలంలో ఉదయాన్నే ఇలా ragi java చేసుకొని తాగండి. చాలా అంటే చాలా నీరసం లేకుండా రోజంతా కూడా ఉత్సాహంగా ఉండొచ్చు. ఉదయాన్నే ఒక కప్పు టీ కాఫీకి బదులుగా ఇది తాగి చూడండి, చాలా బాగుంటుందండి. రాగుల వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందులో ఉదయాన్నే ఈ ragi java తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనం అందుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా రాగి జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే మనం ఇక్కడ ఒక గిన్నెలోకి రాగి పిండిని తీసుకుందామండి. రాగి పిండి వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నేను ఇలా రాగి పిండిని తీసుకున్నాను. ఇది పట్టించిన పిండి అండి. మీరు ఇలా పిండి వేసుకున్న తర్వాత ఒక అర గ్లాస్ వరకు నీళ్ళని వేసుకోవాలి. అంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు నీళ్ళని వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండలు లేకుండా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక గ్లాసున్నర వరకు నీళ్ళని వేసుకోవాలి. పెద్ద గ్లాస్తో గ్లాసున్నర నీళ్ళు తీసుకున్నానండి. అంటే ఇక్కడ నేను తీసుకున్న ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటాయి. ఆ తర్వాత దీనిలోకి ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకుని నీళ్ళని బాగా తెరిలేదాకా కాగనివ్వాలి. నీళ్ళు ఇలా తెరులుతూ ఉన్నప్పుడు రాగి పిండిని మరొకసారి బాగా కలుపుకొని దీనిలో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ రాగి పిండిని ఉడకనివ్వాలి. ఇది ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చిక్కబట్టం అనేది స్టార్ట్ అవుతుందండి. చూసారు కదా, ఇక్కడ రాగి పిండి అనేది కొద్దిగా చిక్కబడింది. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, రాగి పిండి వేసిన తర్వాత ఇలా నీళ్ళు బాగా తెరులుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మూడు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా విస్కతోటి బాగా చిలకాలి. ఆ తర్వాత కొద్దిగా నీళ్ళని కూడా వేసుకొని బాగా మజ్జిగలాగా చేసుకోవాలి. చిక్కటి మజ్జిగ చేసుకోండి, మరీ పల్చటి మజ్జిగ కాకుండా అలానే మరీ చిక్కగా కాకుండా మజ్జిగను చేసుకున్న తర్వాత ఈ మనకి ఇక్కడ ragi java కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఈ మజ్జిగని రాగి జావలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే నేనైతే ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ragi java అయితే రెడీ అయిపోయింది. ఉదయాన్నే మీరు ఇలా రాగి జావను చేసుకొని తాగి చూడండి, ఒంట్లో వేడి లేకుండా రోజంతా కూడా నీరసం లేకుండా ఉంటుంది. మీకు కనుక ఈ ragi java recipe నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.